గోవుల్ల తెల్లన గోపయ్య నల్లన గోధూళి ఎర్రన ఎందువలన ఎందువలన గోధూళి ఎర్రన ఎందువలన గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన. తెల్లావు కడుపుల్లో కర్రావులుండవా, కర్రావు కడుపున ఎర్రావు పుట్టదా? తెల్లావు కడుపుల్లో కర్రావులుండవా, కర్రావు కడుపున ఎర్రావు పుట్టదా? గోపయ్య ఆడున్నా గోపెమ్మ ఏడున్నా, గోధూళి కుంకుమై గోకం గోపెమ్మ కంటదా? ఆ పొద్దు పొడిచేనా ఈ పొద్దు గడిచేనా, ఆ పొద్దు పొడిచేనా ఈ పొద్దు గడిచేనా? ఎందువలన అంటే అందువలన, ఎందువలన అంటే దైవ ఘటన. గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన గోధూళి ఎర్రన ఎందువలన, ఓయ్ గోధూళి ఎర్రన ఎందువలన. పిల్లన గ్రోవికి నిలువెల్ల గాయాలు, అల్లన మోవికి తాకితే గేయాలు. పిల్లన గ్రోవికి నిలువెల్ల గాయాలు, అల్లన మోవికి తాకితే గేయాలు. ఈ మురళి మోగేనా ఆ పెదవి మోడేనా, ఆ గుండె గొంతులో ఈ పాట నిండదా? ఈ పొడమి పూసేనా ఆ కలిమి చూసేనా, ఈ పుడమి పూసేనా ఆ కలిమి చూసేనా? ఎందువలన అంటే అందువలన, ఎందువలన అంటే దైవ ఘటన. గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన గోధూళి ఎర్రన ఎందువలన, హోయ్ గోధూళి ఎర్రన ఎందువలన, గోధూళి ఎర్రన ఎందువలన.